దేందర్ బోడి, దేందర్, దేందర్. బోర్డు పెట్టుకో.
ఏంటండి?
కిచిడి సాంబార్.
ఏం కలుపుతారు? బాగుంటుందా?
మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర.
ప్లేట్ ఇవ్వండి, ఒక ప్లేట్, ప్లేట్ ఇస్తాను చూద్దాం.
నాన్న, ఒక ప్లేట్.
ఏం పేరు మీది? ఏంది ఇది? ఏమేమి కలుపుతున్నారు?
కిచడి సాంబార్.
ఇట్లా ఉన్నదా?
తింటా సార్.
నువ్వు తింటావా?
అడగండి సార్.
అదేంటి?
సాంబార్.
ఏమేమి వేస్తారు నువ్వు? ఏమేమి వేస్తారు?
ఉల్లిగడ్డ, జీలకర్ర సార్. ఆవాలు.
కొద్దిగా వేసి. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు పెడతారమ్మా టిఫిన్? ఎన్ని గంటలకు పెడతారు అంటున్నా మీరు?
8 గంటలకు సార్.
మీరు ఛార్జీలు?
మార్చ్ పే అయింది సార్. ఏప్రిల్ నుంచి pending.
April, May, June, July.
Last sir కూడా సార్, లాస్ట్ సార్ సార్ మెస్ అనౌన్స్మెంట్ పేపర్లో వచ్చింది, కానీ ఇంప్లిమెంటేషన్ లేదు సార్. చాలా
ఎవరు చెప్తున్నారు? వంట ఎవరు చెప్తున్నారు?
నేను చేస్తాను సార్.
ఏం పేరు నీది?
భూదేవి సార్.
ఎవరు పూజ?
గాదపల్లి సార్.
కారం తింటాను మీద నాకు కారం వస్తున్నదా, లేకపోతే కారం ఉంటుంది ఇట్లా? తక్కువ.
పిల్లలు కొంచెం ఉప్పు కారం తింటే.
మీరే రాదు చేయమంటారా?
చప్పగా అయితే మళ్ళా అన్నం వేసుకుంటారు సార్ ఉప్పు. కొంచెం చప్పగా.
మధ్యాహ్నం ఏం పెడతారు?
Mid day meals sir, school.
ఏంది వంటలేంటి?
అక్కడనే సార్.
స్కూల్.
స్కూల్ సంబంధం. మనకు ఒకవేళ హాలిడే ఉంటే మనకు పప్పు, అన్నం ఉంటుంది సార్. సండే అయితే బగారా రైస్, చికెన్ ఉంటుంది.
మళ్ళీ నైట్?
Sir, sir.
ఎటు ఉంటే తినచ్చు. అలాగే తినలేము. ప్రాబ్లమ్స్ ఏంటి?
సార్, బిల్డింగ్ పాత సార్, 40 ఇయర్స్ అయిపోయింది. రూఫ్ లీకేజ్ ఉన్నాయి సార్. కాకపోతే ఈ మెస్ ఛార్జ్ main problem sir. 32 rupees per day ఒక బోర్డు అవుతుంది దాంట్లో.
ఒక సంచులు ఇవన్నీ ఒక కింద ముఖ్యమంత్రి they give you.
నేను మీటింగ్లో పిలిపించినా రాలేదన్న. ఐదారు సార్లు పిలిపించినా మీరు.
లెటర్ ప్యాడ్ మీద రా. దీపక్, దీపక్ అన్న.
సాయి.
టీచర్ ఇమీడియట్ సస్పెండ్ లేకపోతే ట్రాన్స్ఫర్ ఇమీడియట్లీ.
సాయి, ఏం లేదు, కొంచెం చిన్న బుడ్డి కూడా ఇంటికాడ పెద్ద చేస్తాడు. చిన్న బుడ్డి లేదట. నేను ఒక బుడ్డి ఇప్పి గారు ఆడు చెప్పమను కానీ అన్ని ఆడు ఫోన్ లేపుతాడు రజింగ్ గాడు కూడా. ఆ? పైసలు ఇచ్చిస్తాను నెట్ కానీ ఆడ మా అమ్మనాట.
లేకపోతే అది మదిరలా కులంగానే ఉన్నాయంట. తీసుకెళ్ళి ఇవన్నీ చేపిద్దామని వచ్చిన తప్ప ఇంకొకరిని ఎవరికి ఆఫీసర్లకు ఏం కాదు, సార్లకు కూడా ఏం కాదు. మీరు ఏదైనా ఉంటే సమస్య చెప్తే ఇప్పుడు ఇక్కడ ఈ బాత్రూమ్లు పనిచేస్తారు. ఎన్ని పని చేస్తున్నాయి? ఇవి నాలుగు. స్నానానికి అవి బాత్రూమ్. బాత్రూమ్ 100 మంది ఉంటే ప్రాబ్లం అవుతలేదు? నాలుగు ఉంటే అవుతున్నాయి. లైన్ పట్టాలా, క్యూ పట్టాలా, లేట్ అవుతుంది కదా. బాత్రూమ్ నీట్గా ఉంచుకుంటున్నారా? ఫుడ్ మధ్యాహ్నం ఫుడ్ ఎట్లుంది? రోజు పప్పు పెడతారా? ఒకసారి మొత్తం ఆయనకు వేయండి. ఆ పైప్ లైన్స్ ఏమేమి ఉన్నాయో ఒక లోకల్ ప్లంబర్ తీసుకోండి. ఏమైతే ఎస్టిమేషన్ వేసి నాకు రేపటి వరకు ఎవ్రీడే నాకు 4 సార్లు మెసేజ్ పెట్టాను. నాకు అమ్మ సొమ్ము పడేసి ఇదే వీడియోలు చేయు, అవి చేయు, వీడు బట్టి స్నానాలు చేయాలి ఇక్కడ. అదే అది నాకు
లిమనా లిమన్.
ఇప్పుడు కడిగి వాటర్ మీరు దూరం ఉండండి, దూరం మీరు దూరం వెళ్ళండి. ప్రధానంతో మాట్లాడతాను. మీరు ఏం మాట్లాడతారు?
అరే, మీరు 10th class.
మనది కాదు. ఇప్పుడు అది బీసీ.
ఒకళ్ళ తర్వాత ఒకరు వెళ్ళిపోయి వెంటనే క్లాస్ ట్రైన్ కావడానికి వెళ్తుంది. ఇట్లా మూడు ఉంటే లైన్ పట్టాలి అంతే కదా. ముందు బాత్రూమ్ చేయించడానికి ప్లాన్ చేస్తాం. అంటే ఆ బాత్రూమ్ వాటర్ ఫెసిలిటీ చేసి ఆ డోర్లు పెట్టిస్తాం ముందు. డోర్లు ఇప్పుడు ఆడ ఎన్ని ఉన్నాయి? 9 ఉన్నాయా? 4, 10 ఉన్నాయి కదా. మీకు ఇప్పుడు మూడే వర్కింగ్ ఉన్నాయా? 7 మిగతా డోర్లు వాటర్ అది రాసుకుంటాం. డోర్స్ లేకపోతే డోర్స్, టవర్ బోర్డ్స్ అవన్నీ పెట్టి ఇంకా కాబట్టి కొత్తగా అనిపిస్తుంది మీకు. ఇంతవరకు వచ్చిండ్రు ఎవరైనా ఎమ్మెల్యేలు?
గేమ్స్ ఆడనిస్తారు.
అక్కడ ఇస్తలేరా?
అందరికీ.
ఎందుకు?
కట్ చేస్తాను.
హెచ్ఎం నెంబర్ రాసుకో. హెచ్ఎం పేరు ఆర్ఆర్ సుచరిత రాసుకో. పేరు రాసుకో, నెంబరు ఫోన్ చేయమని చెప్పు.
సరస్వతి మాత కూడా పూజ చేయడం. క్రిస్టియన్స్.
50 రూపాయలకు ఉంటుంది. చేయాలనుకుంటే కాదు, 5 లక్షలు అంటే బడ్జెట్ ఉంటుంది. అది ఉంటుంది. చిన్న చిన్న అన్నీ మీరు కొద్దిగా అవేర్నెస్తో ఉండండి. చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు.
పోయినాయి కాబట్టి.
ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఏవైతున్నాయో ఈ కలరే తీసుకోండి మొత్తం అవన్నీ తీసుకోండి. ఇవన్నీ ఏమేమి నేను చూసి ఓపెన్ చేసిన
ఇంటర్ పైన ఫస్ట్ ఇయర్.
అన్ని జబ్బులు ఉంటారు. నువ్వు వచ్చిన రోజు
పోయినా సార్.
అమ్మా
Ninth class.
ఎట్లా వెళ్తాను? ఎట్లా పర్వాలేదా? 24 మంది వరకు ఉంటారు. ఎట్లా ఏ లైన్లో పడుకుంటారు? ఇట్లా కానీ ఇట్లా ఇట్లా పెద్దోళ్ళు చిన్నోళ్ళు కలిసి పడుకుంటారా? ఫ్యాన్లు పనిచేస్తున్నాయా?
పనిచేస్తాను.
ఉండవు. వీళ్ళందరూ దేవుడు మీదేవుడు
నిజామాబాద్.
ఏం చేస్తాం మనం?
డాడీ చెట్లు
అమ్మా
బిల్డింగ్.
అప్పుడు వాళ్ళకి చెప్పచ్చు ఇట్లా మా పేద పిల్లలు చదువుకుంటున్నారు, బాత్రూములు లేవు, రూములు లేవు, ఇట్లాంటి వాతావరణం.